బంగారు పిల్లా, మన మనసులో నిశ్శబ్దంగా మొదలయ్యే కొన్ని ఆలోచనలు రాత్రి వచ్చేసరికి మరింత బలంగా వినిపిస్తాయి. పగలు మనం పని, మాటలు, బాధ్యతల మధ్య వాటిని పట్టించుకోము. కానీ రాత్రి నిశ్శబ్దం వచ్చేసరికి మనసు తన నిజ స్వరూపాన్ని చూపిస్తుంది. ఆ నిశ్శబ్దంలో దాగి ఉన్న భావాలే నిద్రను దూరం చేస్తాయి. అవి మనలను శిక్షించడానికి రావు, మనలను మేల్కొలపడానికి వస్తాయి. నీ మనసు బలహీనమైందని కాదు ఈ ఆలోచనలు వస్తున్నాయంటే, నీ మనసు లోతుగా ఆలోచించే శక్తి కలిగి ఉందని అర్థం. ప్రతి ఒక్కరూ ఇలా ఆలోచించరు. కొందరు తమ మనసును వినకుండా జీవితాన్ని గడిపేస్తారు. కానీ నువ్వు అలా కాదు. నీ అంతరాత్మ నీతో మాట్లాడాలని ప్రయత్నిస్తోంది. నువ్వు విన్నావో లేదో అన్నది ముఖ్యం కాదు. అది మాట్లాడుతూనే ఉంటుంది. బంగారు పిల్లా, నిన్ను కలవరపెట్టే ఆలోచనలు నీ శత్రువులు కావు. అవి నీ లోపల ఉన్న నిజాలను బయటకు తీసుకురావాలని చూస్తున్న దూతలు. నువ్వు ఏదో కోల్పోయావని కాదు, నువ్వు ఏదో గుర్తించాల్సి ఉందని అవి గుర్తుచేస్తున్నాయి. ఆ గుర్తింపు వచ్చిన రోజే ఆ ఆలోచనలు నిన్ను వదిలిపెడతాయి. నీ జీవితంలో నువ్వు తీసుకున్న కొన్ని నిర్ణయాలు ఇప్పటికీ నీ మనసులో తిరుగుతుంటాయి. అప్పట్లో అది సరైనదే అనిపించింది, ఇప్పుడు మరోలా అనిపించవచ్చు. ఇది తప్పు కాదు, ఇది ఎదుగుదల. నువ్వు మారుతున్నావని సంకేతం. మారని మనసే నిజంగా ప్రమాదకరం. రాత్రి నిద్ర రాకపోవడం అంటే నీలో ఏదో లోపం ఉందని కాదు, నీ ఆత్మ నీతో మాట్లాడేందుకు సరైన సమయం దొరికిందని అర్థం. పగలు బయట ప్రపంచం నీ దృష్టిని ఆకర్షిస్తుంది. రాత్రి నీలోని ప్రపంచం నిన్ను పిలుస్తుంది. ఆ పిలుపును భయపడకు. బంగారు పిల్లా, నీ మనసులో వచ్చే ప్రతి ఆలోచనకు వెంటనే సమాధానం దొరకాల్సిన అవసరం లేదు. కొన్ని ప్రశ్నలు సమాధానం కోసం రావు. అవి నిన్ను లోతుగా మారేందుకు వస్తాయి. నువ్వు ఆ ప్రశ్నలతో ఉండడం నేర్చుకున్న రోజే నీలో స్థిరత్వం మొదలవుతుంది. నీ హృదయం ఇప్పటికీ పాత గాయాలను గుర్తు చేస్తే దానికి కారణం ఉంది. అవి నయం కాలేదని కాదు, అవి నిన్ను మరింత మృదువుగా మార్చాయని గుర్తుచేయడానికి. నొప్పిని అనుభవించినవారే నిజమైన దయను అర్థం చేసుకుంటారు. ఆ దయ నీలో ఉంది. బంగారు పిల్లా, నువ్వు ప్రతిదాన్ని నియంత్రించలేవు. ప్రతి సంబంధాన్ని కాపాడలేవు. ప్రతి కలను వెంటనే సాధించలేవు. ఇది అంగీకరించిన రోజే నీ మనసు భారాన్ని దించుకుంటుంది. అంగీకారం అనేది ఓటమి కాదు, అది జ్ఞానం. నీ మనసు నిన్ను వెనక్కి లాగడం లేదు, అది నిన్ను నెమ్మదింపజేస్తోంది. నెమ్మదిగా నడిచే వాళ్లే దారిని గమనిస్తారు. వేగంగా పరుగెత్తేవాళ్లు దారి తప్పుతారు. నువ్వు ఆగి ఆలోచించడం నీ శక్తి. బంగారు పిల్లా, నువ్వు ఒంటరిగా ఉన్నానని అనిపించిన రాత్రుల్లో కూడా నువ్వు ఒంటరివి కాదు.
నీ శ్వాస నీతో ఉంది. నీ హృదయ స్పందన నీతో ఉంది. నీలో ఉన్న దైవశక్తి నీతో ఉంది. నువ్వు నమ్మినా నమ్మకపోయినా అది నిన్ను వదలదు. నీ జీవితంలో జరిగిన ప్రతి ఆలస్యం నీ శిక్ష కాదు. అది నీ సిద్ధత. నువ్వు అప్పుడే పొందితే నువ్వు దాన్ని నిలబెట్టుకోలేకపోయేవాడివేమో. ఇప్పుడు నువ్వు ఎదిగావు, లోపల బలపడ్డావు. అందుకే సమయం తీసుకుంది. బంగారు పిల్లా, నీ కన్నీళ్లు నీ బలహీనత కాదు. అవి నీ హృదయం ఇంకా జీవించి ఉందని సూచన. నువ్వు అనుభూతి చెందగలుగుతున్నావంటే నువ్వు ఇంకా ఆశతో ఉన్నావని అర్థం. ఆశ ఉన్నచోట వెలుగు తప్పక వస్తుంది. నీ మనసులో తిరిగే ఆలోచనలు ఒకరోజు నిశ్శబ్దమవుతాయి. అది నువ్వు వాటిని జయించినందుకు కాదు, నువ్వు వాటిని అర్థం చేసుకున్నందుకు. అర్థం చేసుకోవడమే నిజమైన విముక్తి. బంగారు పిల్లా, నీ జీవితం పరిపూర్ణంగా ఉండాల్సిన అవసరం లేదు. నిజంగా ఉండడం చాలు. నిజంగా నవ్వడం, నిజంగా బాధపడటం, నిజంగా ప్రేమించడం. ఆ నిజత్వమే నీ ఆత్మకు కావలసింది. నీ రాత్రులు ప్రశ్నలతో నిండిపోయినప్పుడు ఒకటి గుర్తు పెట్టుకో. నువ్వు దారి తప్పలేదు. నువ్వు మార్గమధ్యంలో ఉన్నావు. ప్రతి మార్గమధ్యమే మనిషిని మనిషిగా మలుస్తుంది. ఈ ప్రయాణంలో నువ్వు నిన్ను నువ్వే మరింత దగ్గరగా తెలుసుకుంటావు. అదే అసలైన ఆశీర్వాదం. నీలో ఉన్న దైవత్వాన్ని గుర్తించే వరకు ఈ ప్రశ్నలు నీతోనే ఉంటాయి. గుర్తించిన రోజే అవి మౌనంగా మారతాయి. బంగారు పిల్ల, నిద్ర రాని రాత్రులు కూడా వృధా కావు. అవి నీ జీవితానికి లోతు ఇస్తాయి. నిన్ను ఆలోచించే మనిషిగా తయారుచేస్తాయి. ఆలోచించే మనిషే రేపు వెలుగుగా మారతాడు. బంగారు పిల్ల, నిశ్శబ్దంగా ఉన్న రాత్రుల్లో నీ మనసు మాట్లాడటం ఆపదు. ఆ మాటలు శబ్దంగా వినిపించకపోయినా భావాలుగా నీలో కదులుతుంటాయి. నువ్వు వాటిని ఆపాలని ప్రయత్నిస్తే అవి మరింత బలంగా వస్తాయి. నువ్వు వాటిని వినాలని నిర్ణయించుకున్నప్పుడు అవి మెల్లగా శాంతిస్తాయి. వినడం అంటే అంగీకరించడం కాదు. వినడం అంటే తప్పించుకోకుండా ఎదుర్కొనడం. నీ లోపల ఉన్న ఆలోచనలు నీకు శిక్షగా రావడం లేదు. అవి నీకు మార్గం చూపేందుకు వస్తున్నాయి. నీ జీవితం ఎటు వెళ్తోంది అనే సందేహం రావడం సహజం. ఆ సందేహమే నీలోని జాగ్రత్త. జాగ్రత్త ఉన్న మనిషే తన జీవితాన్ని అర్థవంతంగా మలచుకోగలడు. బంగారు పిల్ల, నువ్వు కొన్నిసార్లు ఎందుకు ఇలా జరిగిందని అనుకుంటావు. అప్పుడు నీ మనసు గతంలోకి వెళ్ళిపోతుంది. కాని ఆ గతం నిన్ను కట్టిపడేయడానికి కాదు, నిన్ను నేర్పించడానికి మాత్రమే వచ్చింది. నేర్చుకున్న పాఠాన్ని మోసుకుంటూ ముందుకు నడవడమే జ్ఞానం.
నీ హృదయం కొన్నిసార్లు బరువుగా అనిపిస్తుంది. ఆ బరువు బాధ కాదు, బాధ నుంచి పుట్టిన లోతు. లోతు ఉన్న మనిషే ఇతరుల బాధను అర్థం చేసుకోగలడు. నీలో పెరుగుతున్న ఈ లోతు నిన్ను మరింత దయగలవాడిగా మారుస్తోంది. బంగారు పిల్లా, నువ్వు ఎప్పుడూ బలంగా ఉండాల్సిన అవసరం లేదు. అలసిపోయినప్పుడు అలసిపోయానని ఒప్పుకోవడం కూడా ఒక బలం. కన్నీళ్లను దాచడం కాదు, అవి వచ్చేటప్పుడు రావడానికి అనుమతించడమే నిజమైన ధైర్యం. అలా వచ్చిన కన్నీళ్లే నీ మనసును శుభ్రం చేస్తాయి. నీ జీవితం ఎవరో నిర్ణయించిన గడిలో నడవాల్సిన అవసరం లేదు. నీ వేగం నీది, నీ విరామం నీది. నువ్వు ఇతరుల ప్రయాణంతో నిన్ను పోల్చుకున్నప్పుడు మాత్రమే నీకు ఆలస్యం అనిపిస్తుంది. నీ ప్రయాణాన్ని నువ్వే గౌరవించిన రోజే నీ మనసు ప్రశాంతమవుతుంది. బంగారు పిల్లా, నువ్వు కొన్నిసార్లు ఒంటరిగా ఉన్నానని అనిపించినా నిజానికి నువ్వు ఒంటరివి కాదు. నీతో పాటు నీ అనుభవాలు ఉన్నాయి. నీతో పాటు నీ జ్ఞాపకాలు ఉన్నాయి. నీతో పాటు నీలో ఉన్న దైవశక్తి ఉంది. అది నిన్ను నిశ్శబ్దంగా కాపాడుతూనే ఉంటుంది. నీ జీవితంలో కొన్ని సంబంధాలు దూరమయ్యాయి. కొన్ని మాటలు చెప్పకుండా మిగిలిపోయాయి. వాటి బాధ రాత్రి నీ మనసును తాకుతుంది. కాని ఆ బాధ కూడా నిన్ను చెడగొట్టడానికి కాదు, నిన్ను పరిపక్వం చేయడానికి. ప్రతి విడిపోవడంలో ఒక బోధ ఉంటుంది. ఆ బోధను గ్రహించిన రోజే బాధ తగ్గుతుంది. బంగారు పిల్లా, నువ్వు ప్రతి ప్రశ్నకు సమాధానం కనుగొనాల్సిన అవసరం లేదు. కొన్ని ప్రశ్నలు నీలో సహనం పెంచేందుకు వస్తాయి. కొన్ని ప్రశ్నలు నీలో విశ్వాసం పెంచేందుకు వస్తాయి. సమాధానం రాకపోయినా ప్రయాణం ఆగకూడదు. ప్రయాణమే ఒక సమాధానం. నీ మనసు నిన్ను ఆపడం లేదు. అది నిన్ను సరైన దిశలో నిలిపి చూస్తోంది. తొందరగా నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించమని చెబుతోంది. నెమ్మదిగా నడిచే మనిషే తన అడుగులను బలంగా వేయగలడు. బంగారు పిల్లా, నువ్వు నిన్ను నువ్వే అర్థం చేసుకునే ఈ దశ చాలా విలువైనది. ఈ దశలో నువ్వు బయట ప్రశంసల కోసం ఎదురుచూడవు. నీలోని నిజాయితీ నీకు సరిపోతుంది. అది నీ ఆత్మకు కావలసిన పోషణ. నీ నిద్రలేని రాత్రులు కూడా నీ జీవితంలో భాగమే. అవి నిన్ను ఖాళీ చేయవు. అవి నిన్ను నింపుతాయి. ఆలోచనలతో నిండిన మనసే రేపటి స్పష్టతను సృష్టిస్తుంది. ఈ రోజు అశాంతిగా ఉన్న మనసే రేపు స్థిరంగా మారుతుంది. బంగారు పిల్లా, నువ్వు అనుకున్నట్టు అన్నీ జరగకపోయినా జీవితం నిన్ను వదలలేదు. అది నిన్ను కొత్తగా మలుస్తోంది. పాత రూపాన్ని విరగదీస్తోంది. కొత్త రూపానికి స్థలం కల్పిస్తోంది. ఆ ప్రక్రియ కొంచెం బాధగా ఉండొచ్చు.
కానీ ఫలితం శాంతిగా ఉంటుంది. నీ లోపల ఇప్పుడు ఒక మృదుత్వం పెరుగుతోంది. ఆ మృదుత్వమే నీ అసలైన శక్తి. కఠినంగా ఉండటం కాదు, సున్నితంగా ఉండటం ద్వారా నువ్వు మరింత లోతుగా జీవించగలవు. ఆ లోతులోనే నిజమైన ఆనందం దాగి ఉంది. బంగారు పిల్లా, నువ్వు నీ జీవితాన్ని సరిచేయడానికి ప్రయత్నించడం లేదు. నువ్వు దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నావు. అదే పెద్ద మార్పు. అర్థం చేసుకున్న మనిషి జీవితం అతనికి భారంగా ఉండదు. నీ రాత్రులు మెల్లగా మారతాయి. ఆలోచనలు ఉన్నా భయం ఉండదు. జ్ఞాపకాలు ఉన్నా బాధ ఉండదు. నిశ్శబ్దం ఉన్నా ఖాళీ అనిపించదు. ఎందుకంటే నువ్వు నీతో ఉండటం నేర్చుకుంటున్నావు. ఈ ప్రయాణంలో నువ్వు పరిపూర్ణంగా మారాల్సిన అవసరం లేదు. నిజంగా మారితే చాలు. నిజంగా నడిస్తే చాలు. జీవితం నిన్ను అర్థం చేసుకుంటుంది. నీకు కావలసిన వెలుగును సరైన సమయంలో అందిస్తుంది. బంగారు పిల్లా, ఈ నిద్రలేని రాత్రులు కూడా ఒకరోజు నీకు కృతజ్ఞతగా అనిపిస్తాయి. ఎందుకంటే ఇవే నిన్ను నిన్ను కలిసేలా చేశాయి. నిన్ను లోపలికి తీసుకెళ్లాయి. ఆ లోపలే నీ అసలైన బలం ఉంది. బంగారు పిల్లా, నువ్వు ఇప్పుడు నెమ్మదిగా నీలోకి ప్రవేశిస్తున్నావు. ఈ ప్రవేశం పెద్ద శబ్దంతో జరగదు. ఇది మృదువుగా జరుగుతుంది. నీ ఆలోచనలు నీ చేతిలోకి వస్తున్నాయి. ముందు అవే నిన్ను నడిపించాయి. ఇప్పుడు నువ్వే వాటిని గమనిస్తున్నావు. ఈ మార్పు చిన్నదిగా అనిపించినా ఇది చాలా లోతైనది. నీ మనసు ఇక గందరగోళాన్ని ఇష్టపడదు. ఒకప్పుడు ఆ గందరగోళంలోనే నువ్వు జీవించావు. ఇప్పుడు అది నీకు అసౌకర్యంగా అనిపిస్తోంది. ఈ అసౌకర్యం తప్పు కాదు. ఇది నీలో ఏర్పడుతున్న క్రమశిక్షణకు సంకేతం. లోపల క్రమం ఏర్పడినప్పుడే బయట జీవితం స్పష్టంగా కనిపిస్తుంది. బంగారు పిల్లా, నీ మౌనానికి ఇప్పుడు విలువ పెరిగింది. మౌనం అంటే మాటలు లేకపోవడం కాదు. మౌనం అంటే అర్థం లేని మాటల నుండి దూరంగా ఉండడం. నువ్వు మాట్లాడినప్పుడు నీ మాటల్లో బరువు ఉంటుంది. నువ్వు మాట్లాడనప్పుడు కూడా నీ ఉనికి కనిపిస్తుంది. ఇది లోపల ఏర్పడిన స్థిరత్వం. నీ జ్ఞాపకాలు ఇక నిన్ను వెనక్కి లాగడం లేదు. అవి నీ వెంట నడుస్తున్నాయి. నీ అడుగులను జాగ్రత్తగా వేయమని చెబుతున్నాయి. గతం ఇప్పుడు నీకు భారంగా లేదు. అది నీకు మార్గదర్శిగా మారింది. ఈ మార్పు నీలో పరిపక్వత పెరుగుతోందని సూచిస్తోంది. బంగారు పిల్లా, నువ్వు నీలో ఉన్న చిన్న ఆనందాలను గుర్తించడం మొదలుపెట్టావు. ఉదయపు వెలుగు, నిశ్శబ్దమైన క్షణం, నిశ్వాస తీసుకునే ప్రశాంతత, ఇవన్నీ పెద్దగా అనిపించకపోయినా ఇవే జీవితం ఇచ్చే నిజమైన బహుమతులు. వీటిని గుర్తించే మనసే సంపన్నమైన మనసు. నీ హృదయం ఇప్పుడు నిన్ను మోసం చేయదు.
ఒకప్పుడు అది భావోద్వేగాలతో నిన్ను అలసిపోయేలా చేసింది. ఇప్పుడు అదే హృదయం నిన్ను రక్షిస్తోంది. ఎక్కడ ఆగాలో, ఎక్కడ ముందుకు వెళ్లాలో అది మెల్లగా చెబుతోంది. ఆ స్వరం స్పష్టంగా వినిపించాలంటే నిశ్శబ్దం అవసరం. ఆ నిశ్శబ్దం నువ్వు నేర్చుకుంటున్నావు. బంగారు పిల్లా, నీలో ఉన్న భయం పూర్తిగా పోయిందని కాదు. కాని అది నిన్ను నియంత్రించడం మానింది. భయం ఇప్పుడు నీ పక్కన నడుస్తోంది. నిన్ను ఆపడం కాదు, జాగ్రత్తగా ఉండమని చెప్పడం మాత్రమే చేస్తోంది. ఇది ఆరోగ్యకరమైన స్థితి. నీ జీవితంలో కొన్ని విషయాలు ఇప్పటికీ అస్పష్టంగా ఉన్నాయి. అది సహజం. ప్రతిదానికి వెంటనే స్పష్టత రావాల్సిన అవసరం లేదు. కొంత అస్పష్టత మనసుకు వినయాన్ని నేర్పుతుంది. వినయం ఉన్న మనిషే నిజంగా నేర్చుకోగలడు. బంగారు పిల్లా, నువ్వు ఇప్పుడు నీ విలువను నీలోనే చూస్తున్నావు. బయట నుండి వచ్చే అంగీకారం లేకపోయినా నువ్వు నిలబడగలుగుతున్నావు. ఈ నిలకడే నీ బలమైన పునాది. ఈ పునాది మీద నువ్వు ఏదైనా నిర్మించగలవు. నీ సంబంధాలు ఇప్పుడు నాణ్యతను కోరుకుంటున్నాయి. సంఖ్యలు కాదు. ఒక నిజమైన మాట, ఒక నిజమైన మౌనం, ఒక నిజమైన సమీపం. ఇవే నీకు సరిపోతున్నాయి. ఈ ఎంపిక నీ మనసుకు విశ్రాంతిని ఇస్తోంది. బంగారు పిల్లా, నువ్వు నీ జీవితాన్ని శుభ్రం చేస్తున్నావు. అవసరం లేని ఆలోచనలను వదులుతున్నావు. అవసరం లేని బాధ్యతలను దించుకుంటున్నావు. ఈ శుభ్రత బయట కనిపించకపోయినా లోపల పెద్ద స్థలాన్ని సృష్టిస్తోంది. నీ శ్వాస ఇప్పుడు లోతుగా ఉంది. అది నీ శరీరానికి మాత్రమే కాదు, నీ మనసుకు కూడా ఆహారం అందిస్తోంది. లోతైన శ్వాస లోతైన జీవితం వైపు తీసుకెళ్తుంది. తొందరగా జీవించే వాళ్ళు శ్వాసను కూడా తొందరగా తీసుకుంటారు. నువ్వు ఆ తొందర నుండి బయటకు వచ్చావు. బంగారు పిల్లా, నువ్వు ఇప్పుడు నీ బాధను కూడా గౌరవిస్తున్నావు. దాన్ని తొలగించాలనే తొందర లేదు. దాన్ని అర్థం చేసుకోవాలనే ఆసక్తి ఉంది. ఈ ఆసక్తే నీలో జ్ఞానాన్ని పెంచుతోంది. నీ మనసు ఇక ప్రతి చిన్న విషయానికి స్పందించదు. అవసరమైన చోట మాత్రమే స్పందిస్తుంది. ఇది నిర్లక్ష్యం కాదు. ఇది వివేచన. ఏది నీ శక్తికి విలువైనదో నువ్వు ఎంచుకుంటున్నావు. బంగారు పిల్లా, నువ్వు నీ ప్రయాణాన్ని ఇప్పుడు నమ్ముతున్నావు. మధ్యలో అలసిపోయినా గమ్యం ఉందనే నమ్మకం నీలో ఉంది. ఈ నమ్మకం ఊహ కాదు. ఇది నీ అనుభవాల నుండి వచ్చిన స్థిరమైన భావన. నీ రాత్రులు ఇంకా నిశ్శబ్దంగానే ఉంటాయి. కాని ఆ నిశ్శబ్దం నిన్ను భయపెట్టదు. అది నీతో స్నేహం చేస్తుంది. ఆ నిశ్శబ్దంలో నువ్వు నీ హృదయాన్ని వినగలుగుతున్నావు.
హృదయం వినిపించినప్పుడు మనసు ప్రశాంతమవుతుంది. బంగారు పిల్లా, నువ్వు ఇప్పుడు నీ జీవితాన్ని సరిచేయడం కాదు, దాన్ని గౌరవించడం నేర్చుకుంటున్నావు. జరిగినది జరిగినట్టే ఉండనివ్వడం, జరుగుతున్నదాన్ని అంగీకరించడం, జరగబోయేదాన్ని విశ్వసించడం. ఈ మూడు కలిసినప్పుడే జీవితం సాఫీగా ప్రవహిస్తుంది. నీ లోపల ఉన్న ఆత్మశక్తి నిన్ను నడిపిస్తోంది. నువ్వు దాన్ని పేరుపెట్టి పిలవాల్సిన అవసరం లేదు. నమ్మినా నమ్మకపోయినా అది పనిచేస్తూనే ఉంటుంది. నువ్వు నిజంగా ఉన్నప్పుడు అది బలంగా స్పందిస్తుంది. బంగారు పిల్లా, నువ్వు నీలోని వెలుగును వెతకడం మానేశావు. నువ్వే ఆ వెలుగుగా మారుతున్నావు. ఈ మార్పు చాలా మందికి కనిపించదు. కానీ నీ మనసుకు అది తెలుసు. నీ శరీరానికి అది తెలుసు. నీ శ్వాసకు అది తెలుసు. ఈ ప్రయాణం ఇంకా కొనసాగుతుంది. మధ్యలో అలసట వస్తుంది. కానీ నువ్వు తిరిగి నిన్ను నువ్వే గుర్తు చేసుకుంటావు. అదే నీ విజయము. నిన్ను నువ్వే కోల్పోకుండా ముందుకు నడవడం. బంగారు పిల్లా, ఈ నిద్రలేని రాత్రులు ఒక రోజు నిద్రపట్టే రాత్రులుగా మారతాయి. అప్పటికి నీ మనసు భారాన్ని దించుకుంటుంది. ఎందుకంటే నువ్వు వినాల్సినది విన్నావు. అర్థం చేసుకోవాల్సినది అర్థం చేసుకున్నావు. మిగిలింది జీవించడం మాత్రమే. నీ జీవితం ఇప్పుడు నిన్ను ఎదురు చూస్తోంది. భయంతో కాదు, ప్రేమతో. నువ్వు సిద్ధంగా ఉన్నావు. నెమ్మదిగా అయినా సరే నిజంగా నడవడానికి. అదే చాలును. బంగారు పిల్లా, నువ్వు ఇప్పుడు నెమ్మదిగా నీలోకి ప్రవేశిస్తున్నావు. ఈ ప్రవేశం పెద్ద శబ్దంతో జరగదు. ఇది మృదువుగా జరుగుతుంది. నీ ఆలోచనలు నీ చేతిలోకి వస్తున్నాయి. ముందు అవే నిన్ను నడిపించాయి. ఇప్పుడు నువ్వే వాటిని గమనిస్తున్నావు. ఈ మార్పు చిన్నదిగా అనిపించినా ఇది చాలా లోతైనది. నీ మనసు ఇక గందరగోళాన్ని ఇష్టపడదు. ఒకప్పుడు ఆ గందరగోళంలోనే నువ్వు జీవించావు. ఇప్పుడు అది నీకు అసౌకర్యంగా అనిపిస్తోంది. ఈ అసౌకర్యం తప్పు కాదు. ఇది నీలో ఏర్పడుతున్న క్రమశిక్షణకు సంకేతం. లోపల క్రమం ఏర్పడినప్పుడే బయట జీవితం స్పష్టంగా కనిపిస్తుంది. బంగారు పిల్లా, నీ మౌనానికి ఇప్పుడు విలువ పెరిగింది. మౌనం అంటే మాటలు లేకపోవడం కాదు. మౌనం అంటే అర్థం లేని మాటల నుండి దూరంగా ఉండడం. నువ్వు మాట్లాడినప్పుడు నీ మాటల్లో బరువు ఉంటుంది. నువ్వు మాట్లాడనప్పుడు కూడా నీ ఉనికి కనిపిస్తుంది. ఇది లోపల ఏర్పడిన స్థిరత్వం. నీ జ్ఞాపకాలు ఇక నిన్ను వెనక్కి లాగడం లేదు. అవి నీ వెంట నడుస్తున్నాయి. నీ అడుగులను జాగ్రత్తగా వేయమని చెబుతున్నాయి. గతం ఇప్పుడు నీకు భారంగా లేదు. అది నీకు మార్గదర్శిగా మారింది. ఈ మార్పు నీలో పరిపక్వత పెరుగుతోందని సూచిస్తోంది. బంగారు పిల్లా, నువ్వు నీలో ఉన్న చిన్న ఆనందాలను గుర్తించడం మొదలుపెట్టావు. ఉదయపు వెలుగు, నిశ్శబ్దమైన క్షణం, నిశ్వాస తీసుకునే ప్రశాంతత, ఇవన్నీ పెద్దగా అనిపించకపోయినా ఇవే జీవితం ఇచ్చే నిజమైన బహుమతులు. వీటిని గుర్తించే మనసే సంపన్నమైన మనసు. నీ హృదయం ఇప్పుడు నిన్ను మోసం చేయదు. ఒకప్పుడు అది భావోద్వేగాలతో నిన్ను అలసిపోయేలా చేసింది. ఇప్పుడు అదే హృదయం నిన్ను రక్షిస్తోంది. ఎక్కడ ఆగాలో, ఎక్కడ ముందుకు వెళ్లాలో అది మెల్లగా చెబుతోంది. ఆ స్వరం స్పష్టంగా వినిపించాలంటే నిశ్శబ్దం అవసరం. ఆ నిశ్శబ్దం నువ్వు నేర్చుకుంటున్నావు. బంగారు పిల్లా, నీలో ఉన్న భయం పూర్తిగా పోయిందని కాదు. కాని అది నిన్ను నియంత్రించడం మానింది. భయం ఇప్పుడు నీ పక్కన నడుస్తోంది. నిన్ను ఆపడం కాదు, జాగ్రత్తగా ఉండమని చెప్పడం మాత్రమే చేస్తోంది. ఇది ఆరోగ్యకరమైన స్థితి. నీ జీవితంలో కొన్ని విషయాలు ఇప్పటికీ అస్పష్టంగా ఉన్నాయి. అది సహజం. ప్రతిదానికి వెంటనే స్పష్టత రావాల్సిన అవసరం లేదు. కొంత అస్పష్టత మనసుకు వినయాన్ని నేర్పుతుంది. వినయం ఉన్న మనిషే నిజంగా నేర్చుకోగలడు. బంగారు పిల్లా, నువ్వు ఇప్పుడు నీ విలువను నీలోనే చూస్తున్నావు. బయట నుండి వచ్చే అంగీకారం లేకపోయినా నువ్వు నిలబడగలుగుతున్నావు. ఈ నిలకడే నీ బలమైన పునాది. ఈ పునాది మీద నువ్వు ఏదైనా నిర్మించగలవు. నీ సంబంధాలు ఇప్పుడు నాణ్యతను కోరుకుంటున్నాయి. సంఖ్యలు కాదు. ఒక నిజమైన మాట, ఒక నిజమైన మౌనం, ఒక నిజమైన సమీపం, ఇవే నీకు సరిపోతున్నాయి. ఈ ఎంపిక నీ మనసుకు విశ్రాంతిని ఇస్తోంది. బంగారు పిల్లా, నువ్వు నీ జీవితాన్ని శుభ్రం చేస్తున్నావు. అవసరం లేని ఆలోచనలను వదులుతున్నావు. అవసరం లేని బాధ్యతలను దించుకుంటున్నావు. ఈ శుభ్రత బయట కనిపించకపోయినా లోపల పెద్ద స్థలాన్ని సృష్టిస్తోంది. నీ శ్వాస ఇప్పుడు లోతుగా ఉంది. అది నీ శరీరానికి మాత్రమే కాదు, నీ మనసుకు కూడా ఆహారం అందిస్తోంది. లోతైన శ్వాస లోతైన జీవితం వైపు తీసుకెళ్తుంది. తొందరగా జీవించే వాళ్ళు శ్వాసను కూడా తొందరగా తీసుకుంటారు. నువ్వు ఆ తొందర నుండి బయటకు వచ్చావు. బంగారు పిల్లా, నువ్వు ఇప్పుడు నీ బాధను కూడా గౌరవిస్తున్నావు. దాన్ని తొలగించాలనే తొందర లేదు. దాన్ని అర్థం చేసుకోవాలనే ఆసక్తి ఉంది. ఈ ఆసక్తే నీలో జ్ఞానాన్ని పెంచుతోంది. నీ మనసు ఇక ప్రతి చిన్న విషయానికి స్పందించదు. అవసరమైన చోట మాత్రమే స్పందిస్తుంది. ఇది నిర్లక్ష్యం కాదు. ఇది వివేచన. ఏది నీ శక్తికి విలువైనదో నువ్వు ఎంచుకుంటున్నావు. బంగారు పిల్లా, నువ్వు నీ ప్రయాణాన్ని ఇప్పుడు నమ్ముతున్నావు.
మధ్యలో అలసిపోయినా గమ్యం ఉందనే నమ్మకం నీలో ఉంది. ఈ నమ్మకం ఊహ కాదు. ఇది నీ అనుభవాల నుండి వచ్చిన స్థిరమైన భావన. నీ రాత్రులు ఇంకా నిశ్శబ్దంగానే ఉంటాయి. కానీ ఆ నిశ్శబ్దం నిన్ను భయపెట్టదు. అది నీతో స్నేహం చేస్తుంది. ఆ నిశ్శబ్దంలో నువ్వు నీ హృదయాన్ని వినగలుగుతున్నావు. హృదయం వినిపించినప్పుడు మనసు ప్రశాంతమవుతుంది. బంగారు పిల్లా, నువ్వు ఇప్పుడు నీ జీవితాన్ని సరిచేయడం కాదు, దాన్ని గౌరవించడం నేర్చుకుంటున్నావు. జరిగినది జరిగినట్టే ఉండనివ్వడం, జరుగుతున్నదాన్ని అంగీకరించడం, జరగబోయేదాన్ని విశ్వసించడం, ఈ మూడు కలిసినప్పుడే జీవితం సాఫీగా ప్రవహిస్తుంది. నీ లోపల ఉన్న ఆత్మశక్తి నిన్ను నడిపిస్తోంది. నువ్వు దాన్ని పేరుపెట్టి పిలవాల్సిన అవసరం లేదు. నమ్మినా నమ్మకపోయినా అది పనిచేస్తూనే ఉంటుంది. నువ్వు నిజంగా ఉన్నప్పుడు అది బలంగా స్పందిస్తుంది. బంగారు పిల్లా, నువ్వు నీలోని వెలుగును వెతకడం మానేశావు. నువ్వే ఆ వెలుగుగా మారుతున్నావు. ఈ మార్పు చాలా మందికి కనిపించదు. కానీ నీ మనసుకు అది తెలుసు. నీ శరీరానికి అది తెలుసు. నీ శ్వాసకు అది తెలుసు. ఈ ప్రయాణం ఇంకా కొనసాగుతుంది. మధ్యలో అలసట వస్తుంది. కానీ నువ్వు తిరిగి నిన్ను నువ్వే గుర్తు చేసుకుంటావు. అదే నీ విజయము. నిన్ను నువ్వే కోల్పోకుండా ముందుకు నడవడం. బంగారు పిల్లా, ఈ నిద్రలేని రాత్రులు ఒక రోజు నిద్రపట్టే రాత్రులుగా మారతాయి. అప్పటికి నీ మనసు భారాన్ని దించుకుంటుంది. ఎందుకంటే నువ్వు వినాల్సినది విన్నావు. అర్థం చేసుకోవాల్సినది అర్థం చేసుకున్నావు. మిగిలింది జీవించడం మాత్రమే. నీ జీవితం ఇప్పుడు నిన్ను ఎదురు చూస్తోంది. భయంతో కాదు, ప్రేమతో. నువ్వు సిద్ధంగా ఉన్నావు. నెమ్మదిగా అయినా సరే నిజంగా నడవడానికి. అదే చాలును. బంగారు పిల్ల, ఇప్పుడు నీలో ఒక నిశ్చలమైన ధైర్యం పుట్టుకొస్తోంది. అది అరవదు. అది గొప్పగా చూపించుకోదు. కాని అది నిన్ను లోపల నుండి నిలబెడుతుంది. నువ్వు ఎంత దూరం వచ్చావో నీకే కొన్నిసార్లు తెలియదు. కానీ నీ మనసు తెలుసు. నీ శ్వాస తెలుసు. నువ్వు ఇక చిన్న విషయాలకి కూలిపోని స్థితికి వచ్చావు. అది కఠినత వల్ల కాదు, అర్థం చేసుకునే శక్తి వల్ల. నీ ఆలోచనలు ఇప్పుడు ఒకదానితో ఒకటి యుద్ధం చేయడం మానేస్తున్నాయి. అవి వరుసగా కూర్చుని నిన్ను చూస్తున్నాయి. నువ్వు కూడా వాటిని చూస్తున్నావు. ఎవరు గెలవాలి అనే పోటీ అక్కడ లేదు. అర్థం చేసుకోవడమే అక్కడ జరుగుతోంది. ఈ దశకు రావడానికి నువ్వు చాలా తట్టుకున్నావు.
చాలా వదిలావు. చాలా మౌనంగా ఉన్నావు. బంగారు పిల్లా, నీ జీవితంలో కొన్ని తలుపులు మూసుకుపోయాయి. అప్పట్లో అది నిన్ను బాధపెట్టింది. ఇప్పుడు నువ్వు అర్థం చేసుకుంటున్నావు. ఆ తలుపులు మూసుకుపోకపోయి ఉంటే నువ్వు ఈ లోతును చూడలేకపోయేవాడివి. ప్రతి మూసివేత కూడా ఒక అంతర్గత ద్వారాన్ని తెరుస్తుంది. నువ్వు ఇప్పుడు ఆ లోపలి ద్వారంలోకి అడుగుపెడుతున్నావు. నీ మనసు ఇక నిన్ను నిందించదు. ఒకప్పుడు ప్రతి తప్పు నీ మీద ఒక భారంలా పడింది. ఇప్పుడు అదే తప్పు ఒక పాఠంలా కనిపిస్తోంది. నువ్వు పాఠాన్ని తీసుకున్నావు. నిందను వదిలేశావు. ఇదే నిజమైన పరిణతి. ఇదే నిజమైన స్వీయ క్షమ. బంగారు పిల్లా, నువ్వు ఇక నీ బాధను దాచడం లేదు. దాన్ని ప్రదర్శించడమూ లేదు. నువ్వు దాన్ని నీలో ఒక భాగంగా అంగీకరించావు. అంగీకారం వచ్చిన చోటే శాంతి మొదలవుతుంది. శాంతి వచ్చిన చోటే నిద్ర మెల్లగా తిరిగి వస్తుంది. నిద్ర అంటే కళ్ళు మూసుకోవడం మాత్రమే కాదు. మనసు విశ్రాంతి పొందడం. నీ రాత్రులు ఇప్పటికీ నిశ్శబ్దంగానే ఉంటాయి. కాని ఆ నిశ్శబ్దం ఇప్పుడు ఖాళీగా అనిపించదు. అది నిండుగా ఉంటుంది. ఆ నిండుదనం నీతో నువ్వు ఉన్న భావన. ఎవరో కావాలనే తపన తగ్గిన భావన. నువ్వు సరిపోతున్నావు అనే భావన. బంగారు పిల్లా, నువ్వు ఇక నీ జీవితాన్ని నిరూపించాల్సిన అవసరం అనిపించదు. ఎవరికో చూపించాల్సిన విజయాలు, ఎవరికో వినిపించాల్సిన కథలు, ఇవన్నీ నీకు బరువుగా అనిపించడం మొదలైంది. నువ్వు నీ జీవితం నీకు అర్థమైతే చాలు అనుకునే స్థితికి వచ్చావు. ఇది నిశ్శబ్ద విజయం. నీ హృదయం ఇప్పుడు మెల్లగా నమ్మడం నేర్చుకుంటోంది. మనుషుల్ని కాదు, పరిస్థితులను కాదు, నిన్ను నువ్వే నమ్మడం. ఏది వచ్చినా నేను ఎదుర్కోగలను అనే మౌన విశ్వాసం. ఈ విశ్వాసం పెద్ద మాటలు మాట్లాడదు. అది కేవలం నిలబడుతుంది. బంగారు పిల్లా, నువ్వు ఇప్పుడు నీ శక్తిని ఎక్కడ ఖర్చు చేయాలో తెలుసుకున్నావు. ప్రతి విషయానికి స్పందించడం మానేశావు. ప్రతి మాటకు బాధపడడం మానేశావు. నీ శక్తి విలువైనదని నీకు తెలుసు. అది వృథా అయ్యే చోట్ల నుంచి నువ్వు నెమ్మదిగా బయటకు వస్తున్నావు. నీ జీవితంలో కొంత నష్టం జరిగినా నువ్వు పూర్తిగా విరిగిపోలేదు. ఎందుకంటే నువ్వు నిన్ను కాపాడుకున్నావు. నిన్ను వదలలేదు. ఇదే అసలైన సంపద. ఇదే అసలైన విజయం. బయట ఎవరు గమనించకపోయినా లోపల నువ్వు నిలబడ్డావు. బంగారు పిల్లా, నీ ఆత్మ ఇప్పుడు నిన్ను తొందర పెట్టదు.
పరుగెత్తమని చెప్పదు. అది నిన్ను నడవమని మాత్రమే చెబుతుంది. ఒక్క అడుగు, మరో అడుగు, అంతే. భవిష్యత్తు మొత్తం ఒకేసారి చూపించాల్సిన అవసరం లేదు. ఇప్పటి అడుగు చాలు. నీ మనసు ఇప్పుడు దేవుడిని బయట వెతకడం మానేస్తోంది. ఆ శక్తి నీలోనే ఉందని అంగీకరిస్తోంది. నువ్వు ప్రేమగా ఉన్నప్పుడు, నిజంగా ఉన్నప్పుడు, నిశ్శబ్దంగా ఉన్నప్పుడు, అదే ప్రార్థనగా మారుతుంది. బంగారు పిల్లా, నువ్వు నీ జీవితాన్ని ఇప్పుడు భయంతో కాదు, గౌరవంతో చూస్తున్నావు. ఈ జీవితం నీది. ఇది తప్పులు చేసిన జీవితం, నేర్చుకున్న జీవితం, కూలిన జీవితం, లేచిన జీవితం. ఈ మొత్తం ప్రయాణాన్ని నువ్వు అంగీకరిస్తున్నావు. నీ నిద్రలేని రాత్రులు నీకు శత్రువులు కావు. అవి నీ గురువులు. అవే నిన్ను లోపలికి తీసుకెళ్లాయి. నిన్ను నీతో పరిచయం చేశాయి. ఇప్పుడు నువ్వు నీతో పరిచయమయ్యావు కాబట్టి అవి నెమ్మదిగా తగ్గుతాయి. అవసరం ఉన్నప్పుడే వస్తాయి. బంగారు పిల్లా, నువ్వు ఇక ఒంటరిగా ఉన్నాననే భావనతో బాధపడవు. ఒంటరిగా ఉండగలగడం ఒక వరమని అర్థం చేసుకున్నావు. అందరిలో ఉండగలగడం ఒక నైపుణ్యం. నీకు ఇప్పుడు రెండూ ఉన్నాయి.